మనం కంటిన్యూ చేస్తున్నటువంటి fight against drug peddling, peddlers పట్టుకోవడం, డ్రగ్ యాక్టివిటీని కంటైన్ చేయడం, ఆ, వీటి మీద మనం ఫోకస్ చేసాం. దాంట్లో భాగంగానే yet another important breakthrough. ఇందులో వన్ క్రోర్ వర్త్ ఈ కాంట్రబాండ్ డ్రగ్స్ని సీజ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో మనకు హెరాయిన్ ఒక hundred and fifty point three grams of heroin, then M D M A thirty two point one gram M D M A seize చేయడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ అదర్ వాళ్ళు యూజ్ చేసినటువంటి వాహనాలు అవన్నీ కలుపుకొని ఆ, ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక one crore worth drug consignment. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఇందులో ఉన్న అక్యూజ్డ్ నలుగురు అక్యూజ్డ్ని మనం పట్టుకున్నాం. ఇందులో నరేంద్ర బిష్నాయ్, ప్రవీణ్ బిష్నాయ్, ఆ, హేమారామ్, then Dewasi. ఈ నలుగురిలో టోటల్ వీళ్ళు పెడ్లర్స్, then consume చేస్తున్నారు. వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చారు. ఆ, ఇక్కడ ఏమైందంటే మన లాస్ట్ పట్టుకున్నటువంటి చాలా కేసెస్లో రాజస్థాన్ రూట్స్ ఎక్కువగా ఎస్టాబ్లిష్ అవుతుంది. చాలామంది people got roots in Rajasthan getting it. ఒక ఇంపార్టెంట్ ఏంటంటే ఆ, అదే పర్టికులర్ ఫ్రెండ్స్ రిలేటివ్స్లోనే ఎక్కువ సర్క్యులేషన్ వస్తుంది. So we trying to put you in the perspective that this is a new trend. We have been analyzing all the offences, and that is we are getting this kind of uh, inference as far as the flow of drugs to Hyderabad uh, is concerned. Uh, దీంట్లో ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఆ, ఇలా వాళ్ళు వాడడం, కన్జ్యూమ్ చేయడం, అలానే నెక్స్ట్ యాక్టివిటీ కోసం మనీ మొబిలైజ్ చేసుకునే ఉద్దేశంతో వీళ్ళు పెడ్లర్గా మారుతున్నారు. Then drugs అమ్మడము, ట్రాన్స్పోర్ట్ చేయడము ఇలా జరుగుతుంది. ఆ, దీని మూలంగా యాక్చువల్గా వేరే వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ పైన what call like addiction లేకున్నా కానీ ఇటువంటి గ్రూప్స్ ఉండడం మూలంగా వాళ్ళని కలిసి పార్టీస్ మూలంగా స్లోగా ఇంట్రడ్యూస్ చేసి then they are making addicts dependence పెంచేస్తున్నారు దాని మీద. సో ఇటువంటిది మనము ఆ, మొగ్గలను తుంచి చేస్తే this not go to the different community of students కానీ ఆ, లేకుంటే డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ పోకుండా ఉంటాయి. కాబట్టి ఈ ఫోకస్ వేలో అప్రోచ్ తీసుకున్నాం. దీంట్లో ఏంటంటే ఈ వీళ్ళు స్మగ్లింగ్ చేసిన తీసుకు తీసుకొచ్చిన తర్వాత బస్సులో కానీ వేరే ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ చేస్తూ వాళ్ళ ఉన్నటువంటి ఆ, ఏదైతే బ్యాగేజ్లో వాళ్ళని అక్కడ కవర్ చేసి పెట్టుకుంటున్నారు. వచ్చిన తర్వాత ర్యాపిడో ఉంటాయి కదా, ఇవి వాళ్ళ ద్వారా ఆర్డర్ తెప్పించుకుంటున్నారు this bikes వీటిల్లో. So this is also another area of focus.
Was concern for all of us, like how to ఇది ఎలా పంపించాలి, ఎలా చేర్పించాలి కన్జ్యూమ్ చేసే వాళ్ళకు, ఈ పెడ్లర్స్, ఇట్లా డిఫరెంట్ మెథడాలజీని ఇంప్లిమెంట్ చేసి ట్రాన్స్పోర్టేషన్ కోసం చేస్తున్నారు. దానికోసం మేము ఇంటెన్సిఫై చేస్తున్నాం patrolling, then visible policing, then any information quick response కూడా చేస్తున్నాం. అందుకోసం కమిషనరేట్లో మేము పెట్టుకున్న గోల్ ఏంటంటే visible policing, quick response and technology of utilization for the better service delivery to the people. So ఈ విధంగా ఆ, మనము చేయడం కోసమే we introduce foot patrolling in area. Every police స్టేషన్లో డిఫరెంట్ ఏరియాస్లో వెళ్ళి మన వాళ్ళు కలవడం, ప్రజలతో అక్కడ ఉన్నటువంటి సమస్యలు, సెల్ఫ్ నీడ్స్ తెలుసుకోవడం, దాని తర్వాత ఆ- అదే విధంగా మా ప్రణాళికను రూపొందించుకోవడం, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ, ఆ డివిజన్ పరిధిలో, లేకపోతే కమిషనరేట్ పరిధిలో అలా ప్లాన్ చేస్తున్నాం. ఈ ఇందులో భాగంగానే we are getting quick breakthroughs as far the drug consignment seizure is concerned. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది చాలా సీరియస్ ఇంప్లికేషన్ ఉంది. ఆ, ఇది కమర్షియల్ క్వాంటిటీ ఎవరైతే డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మడానికి చూస్తున్నారో వాళ్ళ యొక్క ప్రాపర్టీని కూడా కన్ కన్ఫిస్కేట్ చేసడానికి కూడా ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం. మాకు ఇప్పుడు ఎక్కువగా మా ఫోకస్ కన్విక్షన్ రేట్ మీద పోవాలి. అక్యూజ్ని తీసుకురావడం, పట్టుకోవడంతో పాటు బెటర్ కన్విక్షన్ రేట్ తీసుకొచ్చి మనం మన సొసైటీని డ్రగ్ ఫ్రీ సొసైటీగా చేసే ఆ, ఉద్దేశం ఏదైతే మనం మనం సెట్ చేసుకున్న గోల్ను, దాని ప్రకారము మనము ఈ- ఈ యాక్టివిటీని ఆ, చేయడం జరుగుతుంది. దీంట్లో వాళ్ళు అక్కడ చాలా తక్కువ రేటుకు తీసుకొచ్చేసి, ఈ అక్కడ four to five thousand rupees తెచ్చింది కూడా ఇక్కడ ట్వంటీ థౌసండ్ అంటే depending on the demand, you know how drug addicts, they ask for things like వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఎక్కువ రేటు కూడా వీళ్ళు పే చేసి వాళ్ళను ఆ, వీళ్ళ చుట్టూ తిప్పుకునే విధంగా ఈ పెడ్లర్స్ తయారవుతున్నారు. సో వీళ్ళ మీద serious action as per law తీసుకోవడం జరుగుద్ది. ఆ, దీని శిక్ష కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్తో పాటు టెన్ ఇయర్స్ నుంచి కూడా ఎక్కువ పడే ఉంది. కాబట్టి సింపుల్ అఫెన్స్ కాదు ఇది, సీరియస్ అఫెన్స్గా దీన్ని గుర్తించి చర్యలు చేపట్టడం ఆ, జరుగుతుంది. దానికి తగ్గట్టుగానే ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ కూడా మేము చేస్తున్నాం. దీంట్లో ఆ, ఆ, మీరు ప్రెస్ మిత్రులు కూడా స్టూడెంట్ కమ్యూనిటీస్ కానీ, డిఫరెంట్ గ్రూప్స్ ఏవైతే ఆ, ఇటువంటి పార్టీస్లో ఎక్కువగా స్పెండ్ చేస్తారో అటువంటి వాటిలో ఈ కన్జంప్షన్ ఉంటే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయాలి. మీ ఇన్ఫర్మేషన్ మేము కాన్ఫిడెన్షియాలిటీ ఉంచి మేము తప్పకుండా ఆ, ఇటువంటిది యాక్టివిటీని కంటైన్ చేయడానికి ఎఫర్ట్స్ పెడతాం. ఇది మీకు తెలుసు, ఇంటర్ స్టేట్ గ్యాంగ్. మేబీ ఇంతకన్నా వేరే రామిఫికేషన్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంటే కూడా మేము కంటైన్ చేయడానికి చూస్తున్నాం. Not only that, we are sending teams to other states from where the drugs are coming. Our S O T teams and other teams would go to different states uh, to uh, following the procedure established, uh, so that uh, uh, ఇంకా బెటర్ వేలో మేము కన్విక్షన్ రేట్ పెంచే విధంగా మేము ఎఫర్ట్స్ పెడుతున్నాం. Thank you.
Sir, ఫస్ట్ ఈ ఫోర్ మెంబర్స్ కన్జ్యూమర్స్గా ఉండేవాళ్ళ sir?
దీంట్లో దీంట్లో మీరు Yes, these four members are consumers. Later on, Peddlers.
Sir, అంటే ర్యాపిడో ర్యాపిడో ద్వారా ర్యాపిడో ద్వారా సప్లై చేస్తున్నారు అంటున్నారు కదా, ఎక్కడెక్కడ మీరు గుర్తించారు?
సార్, మేజర్గా మీరు చూస్తే ఇప్పటివరకు ఇప్పటివరకు
Sorry,
Rapido ద్వారా చేస్తున్నారు చేస్తున్నారు.
అంటే వీళ్ళు ఎక్కడైతే వీళ్ళకు ఉంటారో వాళ్ళకి ఎక్కడ పంపించాలనేది వాళ్ళు any place in city, specific place అని కాదు, వాళ్ళు ఎక్కడ కావా ఎక్కడికి సప్లై కావాలంటే అక్కడికి చెప్పించి అక్కడికి దీని ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
సార్, హిందూ
సార్, ఈ ముఠా ఇక్కడనే ఏర్పడ్డారా సార్, లేకపోతే వివిధ ప్రాంతాల నుంచి వచ్చారా? వీళ్ళంతా ఒకే బిజినెస్లో ఉన్నట్టున్నారు కదా సార్.
See, this is a, there will be many, many um, uh, groups like this. This is one of those groups. It has continued గా ఇటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి ఉంది. There will be many others also. They, they may be transporting here to some different areas. So we are on that job.
Sir, community అంటే only Rajasthan community టార్గెటా లేకుంటే
No, no, not community. Community అంటే గ్రూప్ కలిసిన వాళ్ళు. We are not telling that particular people from Rajasthan. Community అంటే they meet meet regularly and all. Whom it could be from any other place.
అంటే రాచకొండ లిమిట్స్ ఎక్కువ కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళని టార్గెట్ చేశారా?
You can have your own conclusions.
Sir, consumers మీద సార్ కన్జ్యూమర్స్ మీద కేసెస్ బుక్ చేశారా?
Yes, there are, see, possession, consuming, uh, becoming peddler, transportation, ఇవన్నీ క్రైమ్ దీంట్లో.
ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా సార్, వీళ్ళంతా ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళుగా ఉన్నారు.
That's it. We are going beyond the requirement. It's not like that. Uh, see, there have been many other people also will do this. Uh, we are conscious one and we are we, we are trying to put why this is happening. So we are sending teams to those areas. We can't accuse, label one particular uh, group of people because one or two cases లో uh, అటువంటి ఆ ప్రాంతం వాళ్ళు వచ్చారు తప్పు అట్లా. We will go into the depth of it. Everywhere any కమ్యూనిటీలో కూడా ఉండొచ్చు. Community is a close group, not a caste or religion wise. It's not that. It's close gated community అని అంటారు కదా అట్లా. It's all one group people who meet, a peer group basically.
Please like, share and subscribe.